నిన్ను నమ్మే వాళ్ళలో ఒక్కరికి కూడా నువ్వు నిజాయితీగా ఉండలేవా? నువ్వు చనిపోయేటప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు ఇవ్వడానికి కూడా ఎవరు లేకుండా ఒంటరిగా చేస్తావు.
అమ్మా.
ఛీ! ఇక నాకు ఎప్పుడు కనిపించకు. రావే.
అమ్మా, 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 రే పిలవరా, పిలవరా రే.
నేను నిజంగానే హంతకుణ్ణి తాతయ్య. నేను మిమ్మల్ని కాపాడడానికి తీసుకురాలేదు, ఏనుగుకి బలివ్వాలని తీసుకొచ్చాను.
తెలుసురా నాకు. ఆ రోజు ఆశ్రమానికి నన్ను పిలవడానికి వచ్చావే, గుర్తుందా?
తాతయ్య, మీరు నాతో వస్తారా? మిమ్మల్ని బాగా చూసుకుంటాను తాతయ్య. మీకు ఎవరు లేరు, మాకు ఎవరు లేరు. మనమందరం కలిసి ఒక కుటుంబంగా సంతోషంగా ఉందాం తాతయ్య.
అప్పుడు నీ కళ్ళను చూశాను, నీ కంట్లో ఒక ఆతృత.